Power star Pawan Kalyan హీరోగా వచ్చిన ఓజీ భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. దీంతో బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ విజయాన్ని సాధించింది ఓజీ. కలెక్షన్స్ కూడా అదే రేంజ్ లో వచ్చే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఓజీ సినిమా బ్లాక్ బస్టర్ సాధించిన నేపథ్యంలో చిత్ర యూనిట్ సక్సెస్ మీట్ ని ఏర్పాటు చేశారు.
మన మన అనుకునే స్టోరీ కన్విక్షన్తో you know portray చేయడం కానీ ఇవన్నిట్లో చూసుకుంటే I should thank first Kalyan గారు. And you all know how big fan I'm for Kalyan గారు. జానీ డేస్ నుంచి లైక్ you know ఎప్పుడైనా సరే కళ్యాణ్ గారిని కలిస్తే చాలు అనుకునేవాడిని. అలాంటిది ఇవాళ కళ్యాణ్ గారు సినిమా తీయడము, అది ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ టాక్ రావడం అనేది it's very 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 good sign. And all my actors, Priyanka Mohan గారు, అర్జున్ దాస్, శ్రేయ రెడ్డి గారు, ప్రకాష్ రాజ్ గారు, you know whoever whoever acted in O G, I'm really thankful to them. And ఓజీలో మెయిన్గా చెప్పాల్సింది uh, నాకు త్రీ పిల్లర్స్ ఉన్నారనమాట మెయిన్గా. ఫస్ట్ వచ్చేసి మా తమనన్న, సెకండ్ మా నవీన్ గారు. సో నవీన్ గారు రానంటే కూడా లాక్కొని తీసుకొచ్చాను నేను యూజువల్గా. అండ్ థర్డ్ మా రవికిషన్ సార్. సో వీళ్ళు ముగ్గురు లేకపోయింటే అసలు ఇవాళ ఈ సినిమానే లేదు. From day one they have been believing. ఎంత బిలీవ్ చేస్తున్నారంటే ఇంకా అప్పుడప్పుడు మేము అనుకునే వాళ్ళం, తమనన్న ట్రస్ట్ చూసి మాకు భయం వేసేది, ఏంటో అసలు అన్న మీసం తిప్పేస్తున్నారు, అసలు ఏంటన్నా ఈ కాన్ఫిడెన్స్ అంటే. లేదు, అది తిప్పిన దానికి మళ్ళీ నేను ఒకసారి అడిగాను, షూర్ అన్న చూసారు కదా సినిమా ఓకేనా అంతా అంటే, నువ్వు వెళ్ళినా నేను చూసుకుంటాం కదా అని చెప్పేసి. అంటే extremely like last two months మాత్రం చెప్పకూడదు కానీ ఎన్ని డేస్ ఎన్ని నైట్స్ నవీన్ బ్రో కానీ తమనన్న కానీ they been very very support ఈ సినిమాకి.
చాలా పేరు అన్నీ తెస్తుంది, కానీ ఎక్కడో భయం, మళ్ళీ మనం ఎలా దీన్ని సక్సెస్ని ఎంత జాగ్రత్తగా మనం ముందుకు తీసుకెళ్ళాలనేది. అది ఓజీ అనేది it's been it's been own by people, people own చేసేసుకున్న సినిమా. సో అది ఇంక మా చేతులు దాటి వెళ్ళిపోయాయి. అంటే ఓన్ మెర్చండైజ్ చేసుకోవడం, బండానాస్ చేసుకోవడం, టీ షర్ట్స్ అవి ఇవి, ఓజీలో నంబర్ ప్లేట్స్ పెట్టుకోవడం. సో అందరూ లైక్ ఓన్ చేసేసుకున్నారు సినిమాని. అది అది పవన్ కళ్యాణ్ గారికి ఉండే ఆ పవర్ అది అంతే. సో ఆ సినిమా ఓన్ చేసేసుకున్నప్పటికీ ఇంకా మా చేయి దాటి వెళ్ళిపోయింది అన్ని విషయాలు. సో ఇంకా మేము జాగ్రత్తగా పనిచే ఫో ఇంకా చేయాలి, ఇంకా దా దారి లేదు. సో ఎక్కడ మిస్ కొట్టలేము, ఇటు అటు వెళ్ళలేము. జాగ్రత్తగా ఎలా సినిమా ఏం జనాలకి ఏం కావాలో, ఎలా ఎలా వాళ్ళు ఫస్ట్ డే ఫస్ట్ షో ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారో అలా కూర్చుని చేయాలి. So Sujeeth like baby bro, like last two years the travel with him, చాలా వరల్డ్ అంతా తిరిగాం, చాలా మాట్లాడుకున్నాం ఈ సినిమా గురించి. Because నాకు డే వన్ కథ చెప్పినప్పటి నుంచి నాకు తెలుసు ఈ సినిమా ఈ సినిమా వచ్చిన రోజున it will create an history and will create an hysteria in theatres. అదైతే ఫిక్స్ అయిపోయింది నాకు. Because Pawan Kalyan గారిని ఈ మోడ్లో చూడడం అనేది it's my dream.
ఇంత పెద్ద సక్సెస్ నాకు రాదు. ఈ ప్రాజెక్ట్ మొదలుపెట్టిన దగ్గర నుంచి నాకు ఒక భయం ఉంది. ఏంటంటే అండి, నేను చేస్తుంది కళ్యాణ్ గారితో, నేను పెద్ద సక్సెస్ ఇవ్వలేకపోతే నా మీద చాలా ప్రెషర్ పడుద్ది, అభిమానుల దగ్గర నుంచి కానీ ప్రేక్షకుల దగ్గర నుంచి కానీ. దానికి ఎంత కృషి చేయాలి, ఎంత ఎఫెక్ట్ పెట్టాలంటే అంత ఎఫెక్ట్ పెడదామని డైరెక్టర్ గారితో చెప్పి మీ ఇద్దరం కలిసి two and half years journey చేసామండి. పాపం సుజీత్ ఎంత కష్టపడారో నాకు తెలుసు. రాత్రి బాగోళ్ళు ఇదే సినిమా, ఇదే గొడవ. పాపం ఆయన నిద్రలు కూడా లేకుండా, నిద్రపోకుండా ఈ సినిమాకి అంత ఎఫెక్ట్ పెట్టాడు పాపం ఆయన. ఆయన బేసిక్గా కళ్యాణ్ గారి ఫ్యాన్, అభిమాని కూడా. నెక్స్ట్ ఈ సినిమాకి మూడు పిల్లర్స్, ఇందాక సుజీత్ గారు చెప్పినట్టు మా తమన్ తమ్ముడు నవీన్ నూలి, రవికే చంద్రన్ గారు. అసలు వీళ్ళు పెట్టిన ఎఫెక్ట్ మామూలు ఎఫెక్ట్ కాదండి. అసలు నవీన్ నూలి కూడా అసలు ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా డే అండ్ నైట్ ఈ సినిమా మీద ఉన్నాడు. మా తమ్మనన్న రోజు అడుగుతుండేవాడిని తమ్ముడిని, తమ్ముడు చూడు తమ్ముడు, బ్లాక్ బస్టర్ కొట్టాలి తమ్ముడు.
అందరికీ నమస్కారం. ఆహ్, మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఆహ్, కలవడం చాలా సంతోషంగా ఉంది. ఆహ్, హోప్ మీ అందరికీ మూవీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఆహ్, ఆడియన్స్ ఓజీ సినిమాకి చాలా రోజుల నుంచి వెయిట్ చేశారు. అండ్ ఇప్పుడు I think వాళ్ళందరూ చాలా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నారు థియేటర్లో. అండ్ తమన్ చెప్పినట్టు they own the film. And ఇంతకు మించి we couldn't have asked for better response. We are so grateful. అందరికీ చాలా చాలా thank you. Pawan sir ఫ్యాన్స్కి, ఆడియన్స్కి చాలా thank you. And celebrate చేస్తున్నారు సినిమాని. I think this film deserved that celebration. And మీరు అంత లవ్ అండ్ సపోర్ట్ ఇస్తున్నారు మా టీమ్కి, చాలా thank you. And Danayya D V V వాళ్ళతో సెకండ్ ఫిల్మ్ నేను అన్ని చోట్ల చెప్తున్నాను, but yeah, I'm happy that రెండు సినిమా కూడా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. ఇది it's you know it's I'm so happy.
So అది విషయం కంగ్రాట్ చేయడానికి తమన్ దగ్గరికి, సుజిత్ దగ్గరికి వచ్చాను నేను. దానికి ఇరికించి కూర్చోబెట్టాడు. కానీ చాలా మీమ్స్ చూస్తున్నా పొద్దు నుంచి. I mean మా పన్నెండేళ్ళు ఆకలి తీర్చేశారు, ఇది అది ఇది అది అత్తారింటికి దారి తర్వాత అలాంటి ఆకలి తీర్చావు అని అని. సో సుజిత్ ఆ గబ్బర్ సింగ్ అది ఏసి ఆయన బయటకు వస్తూ అరుస్తూ గబ్బర్ సింగ్ నుంచి అలాంటి మూమెంట్ నుంచి సుజిత్ ఈ మూమెంట్కి వచ్చాడంటే ఎంత ప్రైడ్ మూమెంట్ చూసారు కదా, అది సెలబ్రేట్ చేయడానికి వచ్చాం అంతే. Very very happy. I mean interval block, interval తర్వాత ఫిఫ్త్ రీల్ మాత్రం థియేటర్లో ఏఎంబిఏ ఊగిపోయింది అసలు. యాక్చువల్లీ ఇంకా సింగిల్ స్క్రీన్స్ ఎలా ఉంటుందో ఊహించలేదు. అందుకే శ్రీరాములు కానీ సుదర్శన్ కానీ వెళ్ళాలి, ఇంకా వెళ్ళలేదు, అంత ధైర్యం చేయలేదు. కానీ తప్పకుండా ఈ థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ మాత్రం మిస్ అవ్వకండి. It's one of its kind. Kalyan గారు ఇట్లా I mean Kalyan గారి మీద ఉన్న ప్రేమ అది కనబడుతుంది స్క్రీన్ మీద. సుజిత్కి, తమన్కి, నవీన్కి వీళ్ళందరికీ ఉన్నది.